ముఖ్యంగా చెప్పిన వెంటనే వచ్చిన మీడియా సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. గతంలో కూడా గత పదేళ్లుగా నాకు మీడియా సోదరులు చాలా సహకారంగా ఉన్నారు. మంచిని ముందుకు పెడుతూ నాకంటే ముందుగా నా అంటే మంచి తరపున ప్రచారం చేస్తూ ఉన్నారు కాబట్టి మరొకసారి కృతజ్ఞతలు. మనందరి బాధ్యత మన రాష్ట్ర పాలన కావచ్చు, దేశ పాలన కావచ్చు, పౌరులుగా సక్రమైన మార్గంలో మన మన యొక్క భావాలను వ్యక్తీకరించడం ద్వారా కావచ్చు, జరిగే పరిస్థితులను ప్రజల్లోకి తీసుకువెళ్ళడం ద్వారా కావచ్చు, మనం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం మన రాష్ట్ర పరిస్థితులు. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటై హండ్రెడ్ డేస్ అయింది. జనరంజకమైన పాలన అని వస్తా అంటా ఉన్నారు, పేపర్లలో వాళ్ళు చెప్తా ఉన్నారు. ఎంతవరకు జనరంజకమైన పాలన ఉందో మనందరికీ తెలిసిందే. పాలన ప్రభుత్వం ఏర్పాటై హండ్రెడ్ డేస్ అయినప్పటికీ సిక్స్ గ్యారంటీస్లో ఒక పెన్షన్ తప్ప ఏది అమలు కాలేదు. పెన్షన్ అయితే టయానికి ఫస్ట్కి ఇచ్చినారు, కానీ మిగతాయి అంటే ముఖ్యంగా మహిళలను గౌరవించి వాళ్లకు సౌకర్యాలు కల్పిస్తామనేటువంటి ఉచిత బస్సు లేదు. తర్వాత ప్రతి ఆడబిడ్డకు పద్దెనిమిది సంవత్సరాల వాళ్ళకు పదహైదు వందల డబ్బులు ఇస్తామనేది ప్రతి బిడ్డకు అనేది అది లేదు. ముఖ్యంగా వ్యవసాయక దేశమైనటువంటి రాష్ట్రం అనేటువంటి మన రాష్ట్రంలో రైతులకు ఇచ్చే ఇరవై వేలు లేదు. ఎంతో మంది నిరుద్యోగులు ఉన్నారు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా. నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు అది లేదు. అవేమీ లేకపోయినా అది ఎంత జనరంజకమో మనకందరికీ అర్థమవుతా ఉంది. మనం ప్రతి ఒక్కరూ ఓట్లేసి ఎన్నుకునేది ఎందుకు? ఒక్కొక్క సమయంలో ఒక ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళు కరెక్ట్గా చేయలేదంటే న్యాయంగా జనాలు ఏం చేస్తారు? ప్రజలు ఆ ప్రభుత్వాన్ని తొలగిస్తారు. వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది మొత్తం. మనం కూడా పౌరులం, మన ఓటు హక్కు ద్వారా సరైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలనుకుంటాం. గత ప్రభుత్వము సరైన మార్గంలో లేదు, ఏమేమి అవకతవకలు జరిగినాయి, ఏమేమి అభివృద్ధి జరిగింది, ఇవన్నీ చూసి దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్న ప్రభుత్వానికి పట్టం కట్టడం జరిగింది. ఇప్పుడు ఈ చేయాల్సింది బోనిచ్చి దాన్ని ప్రక్కదోవ పట్టించడానికి ఒక లడ్డుది ఒకటి తీసుకొచ్చినారు. నిజమే, మన మన హిందువులు వారు ప్రతి ఒక్కరు మనోభావాలు దెబ్బతినకూడదు. వారు నమ్మే దేవుడు, మనమందరము నమ్మే దేవుడు, వాళ్ళు ఎంతో పవిత్రంగా ఆ ఉండేటువంటి తిరుపతిలో ఆ రకంగా జరగడం అనేది కరెక్ట్ కాదు. అది ఎంతవరకు కరెక్ట్ అని సిబిఐ కానీ కంప్లైంట్ చేసి దాన్ని తేల్చాలి. ఒకరు చెప్పిన తర్వాత ఇది కరెక్ట్, ఇది కాదు, ఇది ఇది అని చెప్పేసి అనడం కరెక్ట్ కాదు. ఆ చేయడం అనేది తప్పు. కానీ దాని పక్క ముందుకు తీసుకొచ్చి ఈ చేయాల్సిన ప్రక్కదోవ పట్టడం అనేది కరెక్ట్ కాదు. అది కాదు సమస్య. ఇప్పుడు సరే, ఇప్పుడు ఇచ్చినారు, అది గతంలో ఆ రకంగా చేసినారు, జూన్ ఇరవై మూడో తేదీన జరిగింది. అప్పుడంతా అప్పుడంతా బయటకు తీసుకురాకుండా ఇప్పుడు వంద రోజుల పాలన అయింది కానీ ఏమీ జరగకుండా ఏం చేయకుండా వాటిని బయటకు తీసుకురావడం అనేది కరెక్ట్ కాదు. ఆ జరిగినటువంటి అవకతవకలు, ఆ అపవిత్రత అనేది ఏదో ఇప్పుడున్న ప్రభుత్వం దాన్ని సరిచేసి ఎంక్వైరీ చేసి ఆ రకంగా చేసిన వాళ్ళని శిక్షించి ఇప్పుడున్న వాళ్ళు కరెక్ట్గా అందరికీ పవిత్రమైన ప్రసాదాన్ని అందించాల్సిన బాధ్యత ఇప్పుడు ప్రభుత్వం ఉంది. అంతే అంతకంటే ఎక్కువగా ప్రజలను ప్రజల క్షేమం దృష్టిలో పెట్టుకొని వారు చెప్పిన పథకాలను అమలు చేయాల్సి ఉంది.
ఇప్పుడు వరద వచ్చింది. వరద విజయవాడలో సగటున ఒక ఎంత కుటుంబానికి రెండు లక్షలైనా కూడా నష్టం జరిగి ఉంటుంది. కానీ ఎక్కడి నుంచి ఏమన్నా ఒక ఐదు పైసలు కూడా కేంద్రం నుంచి రాలే. ఆ ప్రధానమంత్రి వచ్చి ఆమె ఎప్పుడు విజిట్ చేయలే. సరే, చుట్టూరు పిల్లలు వేరే విరాళాలు ఇస్తారు, అయ్యో ఆపదలో ఉన్నారు మన రాష్ట్ర ప్రజలు, వాళ్ళు ఇబ్బంది పడినారు అని చెప్పేసి అందరు ఇస్తారు. ఆ విరాళాలు ఎంతవరకు సరిపోతాయి? కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకురావడంలో వాళ్ళ దృష్టి పెట్టాలా? చెప్పిన పథకాలు.